ఆ భగవంతుడు చల్లగా చూస్తే కరెక్ట్ టైంలోనే నేను రిటైర్ అవుతాను. రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం ఆగస్టు నెలలోనే నా రిటైర్మెంట్ ఉండొచ్చు. ఇవి మాజీ ఉపరాష్ట్రపతి jagdeep dhankhar గారు సరిగ్గా పన్నెండు రోజుల క్రితం చేసిన వ్యాఖ్యలు. ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన రిటైర్మెంట్ తేదీ గురించి అన్యాపదేశంగానే రియాక్ట్ అయ్యారు. పన్నెండు రోజుల క్రితం jagdeep dhankhar గారు చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే ముందే తన పదవికి రాజీనామా చేసే ఉద్దేశంలో అయితే ఆయన లేరనే చెప్పవచ్చు. అంతెందుకు, సోమవారం మధ్యాహ్నం వరకు కూడా ఆయన అంతా నార్మల్గానే కనిపించారు. రాజ్యసభ చైర్మన్ కుర్చీలో కూర్చుని మరీ సభలు నడిపించారు. అధికార విపక్ష నేతలతోనూ వివిధ అంశాలపై చర్చించారు. కానీ సోమవారం మధ్యాహ్నం తర్వాత జరిగిన వరుస పరిణామాలు ఆయన్ను కలవరపెట్టాయని, అందుకే ఆయన రాజీనామా చేయాల్సి వచ్చిందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది మార్చి నెలలో ఆయనకు ఓసారి ఛాతీ నొప్పి వచ్చింది. ఢిల్లీలోని ఎయిమ్స్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నారు. మూడు రోజుల తర్వాత డిశ్చార్జ్ కూడా అయ్యారు. అదే సమయంలో జూన్ నెలలో ఇరవై ఐదో తారీఖున ఉత్తరాఖండ్లో ఓ యూనివర్సిటీ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్కి వెళ్తే అక్కడ కూడా ఆయన అనారోగ్యానికి గురయ్యారు. సడన్గా ఛాతీ నొప్పి వచ్చి కుప్పకూలిపోయారు. అయితే ఈ రెండు ఘటనల తర్వాత కూడా జూలై నెలలో రెండో వారంలో జేఎన్యూలో జరిగిన ఓ కార్యక్రమంలో రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం ఆగస్టు నెలలోనే నేను రిటైర్ అవుతానంటూ చెప్పడాన్ని బట్టి చూస్తే అనారోగ్య పరిస్థితుల వల్ల ఆయన రాజీనామా చేయలేదు అన్నమాట రుజువు అయిపోతుంది. దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని రీతిలో భారత ఉపరాష్ట్రపతి పదవిలో ఉన్న jagdeep dhankhar గారు రాత్రికి రాత్రే రాజీనామా చేయడం అనేది రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తుంది. వైద్యుల సలహా మేరకు నా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని రాజీనామా చేస్తున్నాను అంటూ తన రాజీనామా లేఖలో ఆయన ప్రస్తావించినప్పటికీ అది ఏమాత్రం నిజం కాదని, అందులో ఏమాత్రం నిజం లేదని విపక్షాలే కాదు రాజకీయ విశ్లేషకులు సైతం తేల్చి చెప్తున్నారు. అయితే ఒకవేళ ఆయన రాజీనామాకు అనారోగ్య పరిస్థితులు కారణం కాకపోయి ఉంటే ఇంకే కారణాల వల్ల ఆయన ఇలాంటి నిర్ణయం తీసుకున్నారన్నదే ఇప్పుడు దేశమంతటా జరుగుతున్న చర్చ. ఏ ఏ కారణాల వల్ల jagdeep dhankhar గారు రాజీనామా చేయాల్సి వచ్చింది? Modi సర్కార్ నుంచి వచ్చిన మెసేజ్ వల్లే ఆయన సడన్గా రాత్రికి రాత్రే రాజీనామా చేశారా? సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నాలుగున్నర వరకు జరిగిన పరిణామాలే ఆయన్ను రాజీనామా దిశగా పురిగొల్పాయా? జరగబోయే అవమానాన్ని ముందే గ్రహించే ఆయన రాజీనామా చేశారా అన్న వివరాలను క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మాజీ ఉపరాష్ట్రపతి jagdeep dhankhar గారి రాజీనామాకు ప్రధానంగా నాలుగు కారణాలు వినిపిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది జస్టిస్ యశ్వంత్ వర్మ గారి అభిశంసన ప్రక్రియ. జస్టిస్ యశ్వంత్ వర్మ గారు ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్న సమయంలో ఆయన అధికారిక నివాసంలో అగ్ని ప్రమాదం జరిగిన ఘటన గుర్తుంది కదా. స్టోర్ రూమ్లో జరిగిన షార్ట్ సర్క్యూట్ కారణంగా బస్తాల్లో దాచిపెట్టిన కరెన్సీ నోట్ల కట్టలు కాలి బూడిదైపోయాయి. అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను ఆపితే సగం కాలిన నోట్ల కట్టలు బస్తాల్లో ప్రత్యక్షమయ్యాయి. ఆ టైంలో అగ్నిమాపక సిబ్బంది ఆ కరెన్సీ నోట్ల కట్టలను వీడియోలుగా తీసినప్పటికీ చాలా రోజుల వరకు ఆ వీడియోలు, ఆ ఘటన బయటకు రాలేదు. చివరకు రెండు మూడు వారాల తర్వాత విషయం తెలిసి దేశమంతా నివ్వెరపోయింది. ఈ ఘటనలో ఆయన తప్పు ఉందని, ఆయన తప్పు చేశారని ఆనాటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ ఓ రిపోర్టును సబ్మిట్ చేసింది.
ఆ రిపోర్టును యథాతథంగా కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు పంపిస్తే ఆ రిపోర్టు ఆధారంగా ఆయన్ను న్యాయమూర్తి పదవి నుంచి దించేసే ప్రక్రియను కేంద్రం ప్రారంభించింది. ఇప్పటికే చాలామంది లోక్సభ ఎంపీలు కేంద్రం రూపొందించిన అభిశంసన తీర్మానంపై సంతకాలు చేశాయి. ఇంకా మెజార్టీ మంది ఎంపీల సంతకాలను సేకరించి ఆ తర్వాత పార్లమెంట్లో ఈ అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టాలన్నది కేంద్ర ప్రభుత్వ ఆలోచన. దీనికి రెండు మూడు రోజుల సమయం కూడా పట్టొచ్చు. అయితే ఈలోపే రాజ్యసభలో కీలక పరిణామం జరిగింది. విపక్షాలకు చెందిన దాదాపుగా అరవై మంది ఎంపీలు జస్టిస్ యశ్వంత్ వర్మను న్యాయమూర్తి పదవి నుంచి తొలగించాలంటూ అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టాయి. నిజానికి ఆయన ఆ తీర్మానాన్ని తీసుకుని దీన్ని పరిశీలిస్తాను అని విపక్ష ఎంపీలకు చెప్పి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో ఏమో. కానీ సోమవారం రాజ్యసభ సమావేశాలు మొదలైన వెంటనే విపక్ష ఎంపీల సంతకాలతో జస్టిస్ యశ్వంత్ వర్మ అభిశంసన తీర్మానం నాకు అందింది, దీన్ని నేను అంగీకరిస్తున్నాను అంటూ ఉపరాష్ట్రపతి హోదాలో రాజ్యసభ చైర్మన్ కుర్చీలో కూర్చుని మరీ jagdeep dhankhar గారు ప్రకటించారు. అదిగో ఆ ప్రకటనే కేంద్రానికి ఆగ్రహాన్ని తెప్పించింది. నిజానికి జస్టిస్ యశ్వంత్ వర్మ గారిపై కేంద్రం ప్రవేశపెట్టబోతున్న అభిశంసన తీర్మానం గురించి ముందే jagdeep dhankhar గారికి సమాచారం ఇచ్చి ఉంటే, పార్లమెంటులో ఏం జరుగుతుందో ముందే చెప్పి ఉంటే పరిస్థితులు వేరేలా ఉండేవేమో. ప్రభుత్వం ఆల్రెడీ అభిశంసన తీర్మానాన్ని పార్లమెంట్లో మూవ్ చేస్తుంటే దానికంటే ముందు ప్రతిపక్షాలు ఇచ్చిన అభిశంసన తీర్మానాన్ని రాజ్యసభలో ఎలా ముందే మూవ్ చేస్తారన్నది కేంద్ర పెద్దల ప్రశ్న. రాజ్యసభలో ప్రతిపక్షాలు ఇచ్చిన అభిశంసన తీర్మానంపై చర్చ జరిగి అది కాస్త పాస్ అవ్వాల్సిన పరిస్థితి వస్తే కాంగ్రెస్ సహా విపక్షాలు పెట్టిన తీర్మానం వల్ల ఓ హైకోర్టు న్యాయమూర్తిని తొలగించారు. ఆనాటి Modi సర్కారుకు ఆ పని చేతకాలేదంటూ చరిత్రలో ఓ బ్లాక్ మార్కు బీజేపీకి మిగిలిపోతుంది. ఇది కేంద్ర పెద్దలకు ఆగ్రహాన్ని తెప్పించింది. పార్లమెంట్లో విపక్షాలు ప్లస్ అధికార పక్షం ఇద్దరూ కలిసి అభిశంసన తీర్మానాన్ని మూవ్ చేస్తుంటే రాజ్యసభలో మాత్రం కేవలం విపక్షాల తీర్మానాన్ని ఏకపక్షంగా స్వీకరించడం అధికార పక్షానికి నచ్చలేదు. దీనిపై అంతర్గతంగా చిన్నపాటి రచ్చ జరిగినట్టు సమాచారం. ఫైనల్గా ఈ విషయంలో ఏం జరిగిందో ఏంటో కానీ మొత్తానికి ఆయనైతే తీవ్రంగా మదనపడ్డారని చెప్పవచ్చు. అయితే ఇదే విషయం గురించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జైరాం రమేష్ గారు ఓ విషయాన్ని బయటపెట్టారు. ధన్ఖడ్ గారి అధ్యక్షతన సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో బిజినెస్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ జరిగింది. దానికి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, పార్లమెంట్ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజుతో పాటుగా రాహుల్ గాంధీ, విపక్షాలకు చెందిన నేతలు కూడా హాజరయ్యారు. ఓ అరగంట పాటు ప్రాథమిక చర్చ అనంతరం కొన్ని విషయాలపై ఏకాభిప్రాయం కుదరక మధ్యాహ్నం నాలుగున్నర గంటలకు మళ్లీ మరోసారి భేటీ అవ్వాలని నిర్ణయించుకున్నారు. అయితే నాలుగున్నర గంటలకు జరిగిన మీటింగ్కు జేపీ నడ్డా గారు, కిరణ్ రిజిజు గారు హాజరు కాలేదు. ప్రభుత్వం తరపున, బీజేపీ తరపున ఎవరూ మీటింగ్కు రాలేదు. దీంతో ధన్ఖడ్ గారికి ఆగ్రహం వచ్చి మీటింగ్ను మంగళవారం మధ్యాహ్నానికి వాయిదా వేశారు. దీన్ని బట్టి చూస్తే సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి నాలుగున్నర గంటల లోపు ఏదో పెద్ద విషయమే జరిగినట్టుగా ఉంది. జేపీ నడ్డా, రిజిజు గారు కావాలనే సమావేశానికి హాజరు కాలేదు. ఈ క్రమంలోనే తప్పనిసరి పరిస్థితుల్లో రాత్రి ఏడున్నర సమయంలో ఆయన తన రాజీనామాను సమర్పించి ఉంటారు అంటూ కాంగ్రెస్ నేత జైరాం రమేష్ గారు వ్యాఖ్యానించారు. జస్టిస్ యశ్వంత్ వర్మ గారి అభిశంసన తీర్మానం విషయంలో తొందరపడి తీసుకున్న నిర్ణయం ఫలితంగానే కేంద్ర పెద్దల ఆగ్రహానికి గురయ్యి ఉపరాష్ట్రపతి పదవికి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చిందన్నది ఓ వాదన. ఇక ఆయన రాజీనామాకు మరో కారణం కూడా రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. jagdeep dhankhar గారిపై రాజ్యసభలోని విపక్షాలు అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని ప్రాథమికంగా ఓ నిర్ణయం తీసుకున్నాయి. చర్చల్లో కానీ ఇతరత్ర విషయాల్లో కానీ ప్రభుత్వానికే ఆయన అనుకూలంగా పనిచేస్తున్నారని, ప్రతిపక్షాలకు అసలు విలువే ఇవ్వడం లేదని, చర్చల సందర్భంగా కొన్ని కొన్నిసార్లు విపక్ష ఎంపీలపై ఆయన ఫైర్ అవుతుంటారని, ప్రభుత్వ ఎంపీల కంటే ఎక్కువగా ఆయనే ఆగ్రహంగా కామెంట్లు చేస్తుంటారని విపక్షాల ప్రధాన ఆరోపణ. ఇలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తి రాజ్యసభ చైర్మన్గా పనికిరారని, ఆయన్ను ఈ పదవి నుంచి దించేందుకు అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని విపక్షాలు అన్ని కూడబలుక్కున్నాయి. ఒకవేళ ఈ తీర్మానం కనుక రాజ్యసభలో మూవ్ అయితే అభిశంసన ప్రక్రియను ఎదుర్కొన్న మొట్టమొదటి ఉపరాష్ట్రపతి ఆయనే అవుతారు. ఇలాంటి పరిణామాలను ఎదుర్కోవడం స్వతహాగా ఆయనకు ఇష్టం లేదు. అందుకే రాజీనామా నిర్ణయాన్ని తీసుకుని ఉంటారని కొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సోమవారం ఉదయం రాజ్యసభలో జరిగిన ఓ ఘటన కూడా ఆయన రాజీనామాకు కారణమంటున్న వాళ్ళు కూడా లేకపోలేదు. రాజ్యసభ సమావేశాలు ప్రారంభం కాగానే ఆపరేషన్ సింధూర్పై చర్చ జరగాలని విపక్షాలు పట్టుబట్టాయి. అయితే ఇదే విషయంపై అధికార పార్టీ నేత కేంద్ర మంత్రి జేపీ నడ్డా గారు మైక్ తీసుకుని మాట్లాడటం మొదలుపెట్టారు. ఆ సమయంలో విపక్షాల ఎంపీలు గట్టిగా కామెంట్లు చేయటం మొదలుపెట్టారు. అసలు ఈ విషయంపై చర్చ అక్కర్లేదు, నేను మాట్లాడేదే రాజ్యసభ రికార్డులో నమోదవుతుంది, ఇంకెవరు ఏం చెప్పినా సరే రికార్డ్ అవ్వదు అంటూ చైర్మన్ హోదాలో ఉన్న జగదీప్ గారిని చూస్తూ ఆయన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల ద్వారా చైర్మన్ కంటే తానే సుప్రం అన్న అర్థం వస్తుందని, చైర్మన్నే అవమానించారంటూ విపక్షాలు విమర్శలు గుప్పించాయి. నా దగ్గర మైక్ ఉంది కాబట్టి నా మాటలే రికార్డ్ అవుతాయని అన్నానని, నేనెందుకు చైర్మన్ను విమర్శిస్తానంటూ జేపీ నడ్డా గారు రియాక్ట్ అయినా ఆ మాటలు jagdeep dhankhar గారి మనసులో బాగా గుచ్చుకున్నాయి. దాన్ని అవమానంగా ఆయన భావించారన్న వాదనలు కూడా ఉన్నాయి. ఇక jagdeep dhankhar గారి రాజీనామాకు అసలు కారణం ఇదేనంటూ ఓ వార్త బాగా సర్క్యులేట్ అవుతుంది. ప్రస్తుతం బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్న నితీష్ కుమార్ గారి కోసమే ఉపరాష్ట్రపతి పదవిని ఉన్నట్టుండి Modi గారు ఖాళీ చేయించారన్న వాదనలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ధన్ఖర్ గారు రాజీనామా చేశాక ఆ స్థానంలో నితీష్ కుమార్ గారిని ఉపరాష్ట్రపతిగా చేయాలన్నది Modi ప్లాన్ అన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఆయన్ను ఉపరాష్ట్రపతిని చేస్తే Modi కి బీజేపీకి వచ్చే లాభం ఏమిటని అడుగుతారేమో, అక్కడికే వెళ్తున్నాం. సరిగ్గా ఐదేళ్ల క్రితం రెండు వేల ఇరవై సంవత్సరంలో అక్టోబర్ నవంబర్ నెలల్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో బీజేపీ జేడీయూ కలిసి పోటీ చేశాయి. మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ సీట్లలో నితీష్ కుమార్ గారి సారథ్యంలోని జేడీయూ నూట పదిహేను సీట్లలో పోటీ చేస్తే బీజేపీ నూట పది సీట్లలో పోటీ చేసింది. మిగిలిన పద్దెనిమిది సీట్లలో మిత్రపక్షాలైన వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ పదకొండు సీట్లలోనూ, హిందుస్థాన్ ఆవామ్ మోర్చా పార్టీ ఏడు సీట్లలోనూ పోటీ చేశాయి. అయితే ఎన్నికల ఫలితాలు మాత్రం నితీష్ కుమార్ గారికి భారీ షాక్ ఇచ్చాయి. నూట పదిహేను సీట్లలో పోటీ చేస్తే కేవలం నలభై మూడు సీట్లలోనే ఆ పార్టీ గెలిచింది. బీజేపీ అయితే ఏకంగా డెబ్బై నాలుగు సీట్లలో గెలిచింది. ఇతర పార్టీలను స్వతంత్రులను కలుపుకొని ఎన్డీఏ పక్షమే బీహార్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కానీ న్యాయంగా అయితే బీజేపీకి ముఖ్యమంత్రి పీఠం దక్కాల్సి ఉంది. కానీ ఎన్నికల ముందు కుదుర్చుకున్న ఒప్పందానికి బీజేపీ కట్టుబడి ఉంది. నితీష్ కుమార్ గారికి సీఎం పీఠాన్ని ఐదేళ్ల పాటు ఇచ్చేసింది. ఆయనకు సహకరిస్తూ వస్తుంది. నితీష్ కుమార్ గారికి ప్రస్తుతం డెబ్బై నాలుగేళ్లు. మరో నాలుగు నెలల్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. బీహార్లో ఈసారి సీట్ షేరింగ్లో మెజార్టీ సీట్లను తీసుకోవాలంటే ముఖ్యమంత్రి పీఠాన్ని కూడా బీజేపీకి ఇప్పించుకోవాలంటే నితీష్ కుమార్ను బీహార్ ఎన్నికల బరిలోంచి తప్పించడమే కరెక్ట్ అన్నది Modi, అమిత్ షాల ఆలోచన. అందుకే ఆయన్ను ఉపరాష్ట్రపతిగా ఎన్నుకుంటే ఆయనకు గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. పనిలో పనిగా బీహార్లోనూ బీజేపీ పాగా వేయించన్నది Modi వ్యూహం. ఈ ఏకైక కారణం వల్లనే సోమవారం జరిగిన అనేకానేక పరిణామాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని jagdeep dhankhar గారితో Modi గారు రాజీనామా చేయించారన్నది రాజకీయ విశ్లేషకుల వాదన. ఇలా సోమవారం జరిగిన వరుస పరిణామాలు ఉపరాష్ట్రపతి హోదాలో ఉన్న jagdeep dhankhar గారిని రాజీనామా దిశగా తీసుకెళ్లాయన్నది వాస్తవం. ఏది ఏమైనా భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి జరిగిన ఇలాంటి ఘటన చాన్నాళ్ల పాటు రాజకీయ వర్గాల్లో గుర్తుండిపోతుంది. ఇదండి jagdeep dhankhar గారి రాజీనామా గురించిన వివరాలు, అందుకు గల కారణాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.